నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. మా కాలి అందలకు సవ్వడైనవు, మా కాలి అందలకు సవ్వడైనవు, మా కాలి అందలకు సవ్వడైనవు. తలుపు కొట్టే చేతిలో చిన్నోడి అమ్మ నీకు వందనాలు, అమ్మ నీకు వందనాలు, అమ్మ నీకు వందనాలు, అమ్మ నీకు వందనాలు. చైతన్యమే కోరుకుంటావు, కోరుకుంటావు, అనగారి వర్గాల అండగుంటావో, అనగారి వర్గాల అండగుంటావో, అణిచివేత వద్దంటే అమ్మ నీకు వందనాలు, అమ్మ నీకు వందనాలు, అమ్మ నీకు వందనాలు, అమ్మ నీకు వందనాలు. పోయేది ఏమిటంటావు, పోరు చేయంగ బతుకు మారదంటావు, పోరు చేయంగ బతుకు మారదంటావు, పోరు చేయంగ బతుకు మారదంటావు.
అది అదే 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 సబ్జెక్ట్ చెప్పు. కానీ పాట ఏం పాడకు ఇప్పుడు.
గత ఇరవై ఐదు ముప్పై
ఆగు, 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 ఆగు. ఇప్పుడు చెప్పు.
నా పేరు మోతులు గోవింద్, జానపద గాయకుడు. మేము ఖమ్మం జిల్లా నుంచి వచ్చినామండి. గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా భద్రాద్రి కొత్తగూడెం ఖమ్మం జిల్లా నుంచి వచ్చినాం. అనేక సంవత్సరాలుగా మేము సకల జనుల సమ్మె, రాస్తా రోకో, అదేవిధంగా రైలు రోకో, అనేక అరెస్టులు నిర్బంధాలకు ఎదుర్కొని కేసీఆర్ పాలనలో కూడా మేము అరెస్టులై ఎన్నో ఉద్యమాలకు గురయ్యామండి. మాకందరూ పెళ్లి లేని పిల్లలు, కుటుంబాలు, ఇలా ఉద్యోగం లేకపోవటం వల్ల పాట తప్ప కళ తప్ప మరి ఏ పని చేయి బతకలేనటువంటి కళాకారులు మేము. గత ముప్పై మరి కేసీఆర్ పాలనలో ఎలాంటి ఎవరికి ఉద్యోగాలు రాలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మరి గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పాటలు రాసి పాడగలిగే వాళ్ళు ఉన్నారు, ఎగిరే వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా మరి చంటి పిల్లల్ని ఎత్తుకొని వచ్చారు, మరి ముసలి తల్లిని వదిలిపెట్టి వచ్చారు. కాబట్టి అయ్యా రేవంత్ రెడ్డి గారు, మరి మీ పాలనలో అయినా కేసీఆర్ ఐదు కేసీఆర్ గారు ఐదు వందల యాభై ఐదు మంది ఉద్యోగాలు ఇచ్చి కొంతమందికి ఇచ్చాడు. మరి ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు గెలిపించుకుంటే మా బాధలు పోతాయి, మా గాథలు తెరితే మరి ఉద్యోగాలు ఇస్తారని చెప్పేసి మేము కాంగ్రెస్ పాలనలో రేవంత్ రెడ్డి గారు గెలిపించుకున్నాం. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారికి సీఎం, తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం గారు విన్నవించిన మా కళాకారుల తరపున మా అనోజ్ అంకన్న గారి ఆధ్వర్యంలో మరి కళారూపాలు మరి కూడా ముప్పై మూడు జిల్లాల నుంచి కూడా వచ్చేసినాం. కాబట్టి మమ్మల్ని ఆలకించి మాకు ఈ కోటాలో మరి ఐదు వందల యాభై ఐదు మందిలో కూడా మరి మాకు ఉద్యోగాలు కూడా మాకు కూడా కల్పించి కొత్త వాళ్ళని కూడా చేర్చి మళ్ళీ ఇంటర్వ్యూలు పెట్టైనా సరే మాకు ఉద్యోగాలు కల్పించి మా రోడ్డులు పడ్డ వీధులు పడ్డ మా బతుకులు మళ్ళీ కూడా మమ్మల్ని చిగురించే విధంగా మరి మాకు నాలుగేళ్ళు అన్నం పోయే కళాకారులు నోటి దగ్గర పోయే విధంగా మీరు కాపాడాలని కోరుకుంటూ కళాకారుల ఐక్యత.
ఏమి మారెను ఏమి మారెను రా. కళాకారుల బతుకులు బతుకులెందుకు ఈ రంగున్నైరా?